ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ముందుగా అలాగే ఏంటంటే మన సబ్స్క్రైబర్ అనమాట. సో అన్నదైతే బర్త్డే ఉంది. సో పేరు వచ్చేసి వెంకట సాయి. సో అన్న బర్త్డే జరుపుకుంటున్నాడు అనమాట. సో అంటే రేపు నైన్టీన్త్ బర్త్డే అనమాట, నవంబర్ నైన్టీన్త్. సో అందరూ కూడా అన్నకైతే విష్ చేయండి కామెంట్లోన. సో మన సబ్స్క్రైబర్ అనమాట. అలాగే అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ కూడా సో మనకి చాలా సపోర్ట్ చేస్తుంటుంది, వీడియోస్ చూస్తుంటుంది. సో చాలా అనమాట, చాలా చాలా మంచిది అమ్మ అయితే. సో నా తరపున, మా ప్రమీల తరపున మా వెంకట సాయి అన్నకి wish many more returns of the day అన్న.
Wish you happy birthday అన్న.
సో మీరు చాలా రోజులు హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. టోనీ వెంకట సాయి, సో అన్న పూర్తి పేరు టోనీ వెంకట సాయి అన్నకి అందరూ కూడా కామెంట్ సెక్షన్లో విషెస్ తెలపని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా ప్రమీల?
ఆ.
ఏందంట
కేకు కేరేటం దాంట్లో
అంటే రెడీ అయితే చాలు కేక్ అంట. అలవాటు పడిపోయింది ఆ కేకులు తిని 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 పిచ్చెక్కిపోయింది. ఒక బర్త్డే అయితే కదా చెప్పండి, ఇంట్లో
అమ్మ
ఎన్నిసార్లు చేయాలి నీ బర్త్డే?
నాకు బర్త్డే
నాలుగు సార్లు కూడా చేద్దాంలే మా ప్రైజీ బర్త్డే కదా ప్రైజీ.
నాకు బర్త్డే
నీదేలా డాడీ.
ఏం చేద్దాం నీకు బర్త్డే అయితే ఏం చేయాలా?
నాకు బర్త్డే
నాకు బర్త్డే అంట బర్త్డే. ఫ్రెండ్స్ ఇంక నేనైతే టౌన్కి వెళ్తున్నాను అనమాట. ఇంక ప్రమీల కొన్ని ఏదో అవసరాలు ఉన్నాయంట, అవి ఏమో చెప్తుంది, ఏం తీసుకురావాలో ఏంటని చెప్పేసి తనైతే చెప్తుంది.
బర్త్డే
మరి ఏం చెప్తుందో చూద్దాము. చెప్పురా, ఏమని చెప్తుందా?
ఏం లేదు, ఇంట్లో కొన్ని సరుకులు తీసుకురావాలన్నమాట. ఇంకా సాయంత్రం అయితే కుకింగ్ వీడియో చేయాలి నా ఛానల్లోకి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంకా మిద్ది పైనకి అయితే పోయి అన్ని చెట్లకి ఈ టైం అప్పుడు నీళ్ళు పోస్తే కొంచెం పచ్చగా అవుతాయి.
పొద్దునే పోసిరా, ఇప్పుడే పోసి రావాలా?
ఇంక పొద్దునే నేను ఎక్కలేదు కా, నువ్వే ఎక్కి పోసి రావాల.
వీడియో మాట్లాడేటప్పుడే పోసి రావాలంట ఏమన్నా అంటే. ఓకే, నేను వెళ్ళి పోసేస్తానులేండి. ఫ్రూట్స్ ఏం చెప్పినావు కదరా?
పండ్లు తీసుకురావాలా. అసలు అన్నమే తినబుద్ధి కాదనమాట. వేసుకుంటాను కానీ తిన్నికి చేత కావట్లేదు. కొంచెం తినే లోపలే ఇంకా సార్లే అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా పండ్లు తీసుకురా అని చెప్పినాను అనమాట. డ్రాగన్ ఫ్రూ ఫ్రూట్ అంటారు చూడు ప్రతాప్,
డ్రాగన్ ఫ్రూట్ సర్లే, పేరు రాకపోయినా నేను అర్థం చేసుకుంటా. డ్రాగన్ ఫ్రూట్, యాపిల్, ఆరెంజ్, ఇంకా ఇంకేం తినొచ్చు నువ్వు?
ఆ పండ్లు తీసుకోరా. ఆరెంజ్ ఆరెంజే తీసుకోరా, యాపిల్ తక్కువ తీసుకోరా.
యాపిల్ తినొచ్చు, ఏం దానికి?
కేకే కేకే తింటాము.
కేకే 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 తింటుందంట.
తిందులే, కేకే తిందులే నువ్వు. ఏం లేవులేదు పైసలు ఏం లేవులే పాపం నాయన జేబులోన.
వదిలేమా, ఏం వెతుకుతావు? చూడు నా దగ్గర లేవు మరి, నువ్వేం వెతుకుతావు?
నీ వద్ద లేవు, నా వద్ద లేవు.
తే ఉన్నాయా పైసలు దగ్గర?
పొద్దునంతా ఇంకా ప్రశస్త వాళ్ళని రెడీ చేసి వాళ్ళు స్కూల్కి పంపించి కొంతసేపు అట్లా కూర్చుంటానో లేదో ఇంకా పది పదకొండు అవుతుంది అనమాట. ఇంకా ఇంట్లో ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి, రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం ఉండదు. ఇక ఒకటి పిల్లలు ఉన్న తర్వాత పని దండిగా ఉంటుంది. మనము ఊరికే ఉండాలన్నా కూడా ఏదో ఒక పని చేయాలనుకుంటే ప్రతి పని ఉంటుంది ఇంట్లో. నా ఆడవాళ్ళకి తెలిసిన విషయమో ఏదో ఒక పని ఉంటుంది. ఇంకా బట్టలు అయితే అవన్నీ అయితే ఉతుక్కోవాలా. ఇంకా ప్రతాప్ అయితే నీళ్ళు తెచ్చి పెట్టినాడు. ఇంకా నేను ఇవన్నీ ఉతుక్కొని కొంతసేపు ఇక్కడ అక్కడ తిరిగిలాడేటప్పుడు ఒకటి అవుతుంది చూడండి. ఇంకా మా ప్రైజ్గా ఇంటి దగ్గర ఉంటుంది కదా, రామా ఇంట్లోకి పోదామంటది, ఇంట్లో ఉంటే బయటికి పోదాం రా అంటది మా ప్రైజ్. అస్సలు ఇంక చాలా అయిరా నువ్వు ఇద్దరు పోండి అంగన్వాడికి పోండి ఈరోజు. వద్దా? ఈ బర్త్డే అయిపోయినాక ప్రైజ్ కూడా పోవాలా. మూడు బర్త్డేలు అయిపోతే ఖచ్చితంగా అంగన్వాడికి తోలుకుంటారు. నాన్న కూడా రావాలా? నాన్న నువ్వు పోదామా ఇద్దరు? అంగన్వాడికి పోదామా?
నువ్వు ఎప్పుడు పోతావురా?
పోతుంది ఇప్పుడు ఐరమ్మ కూడా పోతుంది. ఐరమ్మను పోయి కొంతసేపు వాళ్ళ అమ్మడు కూర్చోబెట్టి తో వస్తుంది కదా ఐరా. పోవాలి కదా ఐరా, అన్నం పెడతారు కదా ఐరా, గుడ్డు అన్నము పప్పు పెడతారు. నువ్వు కూడా పోమా. ఏమి అక్కోలేనికి స్కూల్కి పోతావా? పోతావా? వద్దా? అన్నట్లుకు వద్దంటే ఏటు పడుతుంది.
కేక్ తిందామా?
కేక్ తింటావా?
చాక్లెట్లు తినేదైతే రెడీ.
కేకు మనము తిందామా? తిందామా? ఇంకా ఇదైతే మా అత్త అయితే చేనులోనైతే ఎర్రమన్ను అయితే తీసుకొచ్చేదనమాట. బాగా ఎర్రగా ఉంటుంది. నేను పొయ్యిలు వేసుకున్నాను కదా పైన, ఇంక వాళ్ళ నీళ్ళు ఎందుకు అడుగుతావులే అని ఇంక చేనులో మన ఎర్రగా ఉన్నందుకు మా అయితే చూసి తెచ్చింది. మన కిందేమి ఇంక పొయ్యిలకి ఎప్పుడన్నా ఒకసారి పెట్టుకుంటానులేండి, పైనకే అవసరం కాబట్టి ఇంకా నేనైతే పైకి తీసుకోలేను, ప్రతాపే తీసుకొని పోయి పైన పెడితే ఇంకా మనం పొయ్యిలు పూసుకునేటప్పుడు అట్లే తీసుకొని అట్లే పూసుకోవచ్చు అనమాట. తీసుకొని పోదురా ప్రతాప్.
ఎప్పుడు తెచ్చిందిరా మా అమ్మ?
మొన్ననే తెచ్చింది, పైన పెట్టుకోపోయి నువ్వు కింద పెడితే ఎవరన్నా తీ చూస్తే తీసుకొని పోతారనమాట పొయ్యిలకి.
తీసుకుని పోయేది కదా, చూస్తే అడుగుతారు ఇంకా కొంచెం ఎర్ర.
అడుగుతారు, అడుక్కోకుండా కూడా తీసుకోపోతారు. అందుకనేసి పైన పెట్టుకో, మీకు పైనకే కదా అవసరం అంటే సర్లే అత్త అంటే ఇంకా నువ్వు ఉండవు కదా దానికే నువ్వే కనిపోయి పెడితే ఇంకా నేను పొయ్యిలు పూసుకునేటప్పుడు అట్లే తీసుకొని అట్లే పెడతా, నువ్వే తీసుకోపోదురా.
యాక్చువల్గా నాకు బిర్రు పెట్టిందనమాట బండిది. ఒక సంచి తీసుకో, ఆ ఎర్రమన్ను చేను దగ్గర పోయి మన్ను వేసుకొని వస్తామంటుంది.
ఆడా
ఇప్పుడు ఎప్పుడు వేసుకురావాలంటే చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి ఎర్రమన్ను మన పొలాలన్నీ అయిపోయి దున్నేసి ఇడిచిన తర్వాత తెచ్చుకుంటాము. ఇప్పుడు ఎట్లా తెచ్చుకుంటావు చెప్పు? ఎవరు దున్నింటారు?
ఆడా చింత చెట్ల కాడ పెళ్ళైన కొత్తలోనైతే చింత చెట్ల కాడ నేను ప్రతాప్ వేసుకో ఎత్తుకొచ్చింటాము ఒకసారి దూక్కొని. ఆడుంటుంది పోదాం రా అంటే
ట్రాక్టర్ దున్నినాక గడ్డలు గడ్డలు సంచిలోకి వేసుకొని రావాలి. ఎప్పుడంటే తెచ్చి ఎట్లయితే చెప్పు.
సరే సరేలే అట్లే వచ్చేటప్పుడు ఈ చిన్ని బిందెలో నీళ్ళు కూడా తీసుకోరా.
పద.
కానీ చూడండి మనుషులు వస్తే కూడా రసిడదు లేచని
ఏ జాని,
అంత ఇబ్బంది పడి ఎక్కువస్తాం కదా, అస్సలు జరగదు చూడండి.
ఏ పాపో
జానిగాడు వస్తారు మా.
పిల్లలు దొబ్బేస్తుంది ఒక్కొక్కసారి, అది కోపం అదే మా బాధ.
మన చిన్న పిల్లలు మా ఇండే ప్రతాప్ దానికి ఉండేది జానిగానికి.
ఎప్పుడు పోసినారు తేముంది,
నేనే నిన్ను పోసింటి, నాకు గుర్తుకొస్తే ఖచ్చితంగా పోస్తా.
అయినా కొంచెం వాడు బారిన ప్రేమలో చెట్లు
ఎండాకాలం కాదా ఈ చెట్టు, ఇంకా ఇప్పుడు సిగుసు పుడుతుంది అది ఎండాకాలం. ఇంకా ఈ చే ఈ సంచి ఒక సైడ్ పెట్టు, గిడ
నీళ్ళు ప్రస్తుతానికి.
ఆడబెట్టు గంపలో.
సాయంత్రం కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. ప్రమీల కూడా వస్తుందంట మాతో పాటు ఎమ్మిగనూరుకి అనమాట. ఫ్రూట్స్ నేను తెస్తాలంటే నేను కూడా వస్తానని చెప్పింది. సో ఇంకా సో కాబట్టి వస్తుందంట.
ఇంటి దగ్గర ఉండి నాకు కూడా బోర్ వస్తుంది, అందుకనేసి అట్లా పోయిద్దామని.
సో వెళ్ళి ఇద్దరం కూడా వెళ్తున్నాం అనమాట. వెళ్ళి అయితే తెచ్చుకుంటాము. నేను తెస్తానని చెప్పినా కానీ పైన పైన అనమాట ఇద్దరు. సో మేము నేనే తెస్తానండి వెళ్ళి అని చెప్తే కూడా లేదు వస్తానని చెప్పింది. సో ఇంకా తీసుకెళ్తున్నాను అనమాట తనను కూడా.
మేము కూడా ఎక్కడ పోము కదా, ఇంటి దగ్గరే ఉండం కదా అనేసి ఇంకా పోదాం ప్రతాప్తో పాటు అని. ఇంకా ప్రైజీ పాపం ప్రైజీ బండి తిప్పితే చాలు నేను అమ్మ వస్తామని అంటది. ఇంతసేపు అప్పుడే పోతుంటే ఇంతసేపు దగ్గర ఈమె నిద్రపోయింది, ఎందుకు డిస్టర్బ్ చేయాలని
సో తన కోసమే అనమాట. ఇంకా సో కాసేపు ఉండి పోదాంలే అని చెప్పేసి పడుకొని లేచిన తర్వాత రెడీ చేసి అయితే పోతున్నాము. సో ఓకే ఫ్రెండ్స్ బయలుదేరుతాం. ఓకేనా? రెడీయా?
పోయేస్తాం. వా పాపలు వస్తారు, ఇడే ఉండనని వచ్చినాక ఆడ కూర్చోబెడతాను. ఎండదులు ఇంకా తొందర పోయేద్దాం మనం.
ఓకేనా?
అవ్వకు చెప్పు బరసంగా ఉండవా నువ్వు.
A few moments later.
అంటే మేము వెళ్ళి వచ్చేటప్పుడు కరెక్ట్ మా స్కూల్ వదిలే టైం అయింది. మా మా ప్రిన్సిపాల్ కూడా తీసుకొచ్చినాము. ఇంకా దిగండి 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 దిగండి. ఏ జానే
జానీ మనమేనా జానీ?
అవుకదరా నడుతావా ప్రిన్సి? పాపం చలికి మొక్కలు ఎట్టయిపోయినాయి చూడు.
లల్లా ఆటలోనే రాశాను.
గుండు గుండు తాండి తాండి పట్టు పట్టు క్యామ్ క్యారెల్ తీసుకొని బాబా.
హోంవర్క్ ఆటలోనే రాసిందే. ఇది లోపల చూడు అట్లా రాసి.
ఇంకా మా ప్రమీల చూడండి, ఇంకా ఫ్రూట్సే బరువు అయిపోయినాయి, మళ్ళీ బ్యాగులు పెట్టే ప్రశస్త ఆడ పెట్టేయ్. ఏ ఫస్ట్ నువ్వు ముఖం కడుక్కో,
ఇది చూడు హోంవర్క్ చూపు.
మహం కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత చూపియాలి.
ముఖం కడుక్కొని డ్రెస్ చేంజ్ చేసుకుని హోంవర్క్ చేయి.
రా
దింపురా ఇగో
మమ్మీ.
పండి మరి లోపలికి పండి. ఇంకా
ఇది గోరా.
రా పోదాం రా.
ఆ డ్రెస్ చూడు ఎక్కడ రాసిందల్లా, ఎక్కడ రాసిందల్లా అంతగా.
మమ్మీ స్కూల్ దగ్గర పోయింటి ప్రశస్త, ఇంకా ఆటో వచ్చలేదేమో ఎక్కించుకొద్దామని పోతుమి, మీరు పోయారా అని చెప్పురి.
చేయి జారితే మాత్రం చూడు మీరు ఆటలు కాదు. పదండి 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 పదండి, కమాన్.
పదండి పదండి.
మా ఇది గీతది.
చాలా హ్యాపీ మా ప్రిన్స్ అమ్మ, పోయేటప్పుడు అట్లా వచ్చేటప్పుడు అట్లా.
మా తారి
ఏంటికి సారీ
పొద్దున్న గీతాను కదా.
కదా, పొద్దున పెన్నుతో గీసిందంట నాకు, అందుకని సారీ చెప్తుందంట.
అందుకు సారీనా? ఓకే మంచి అలవాట్లే.
లేదులే మంచి అలవాటు. పామ్మ పోదాం పా ఇంట్లో పోదాం పా.
మా చూడు రాసింది.
ఎక్కువ ఎక్కువ పైకి ఎక్కు.
నువ్వు రాస్తుంది నాకు తెలుదా, మరి సంగు
ఓ బిట్టే రాసలేదని.
పాండి ఇంట్లో పోదాం పాండి. ఎంత సైలెంట్ ఉంటుంది చూడు మీరు లేకుంటే ఇల్లు.
ఈ కుక్క వస్తుంది చూడు వెనక.
ఇదిగో బ్యాగ్.
బ్యాగ్లో పెట్టుకో. ఇంకొక బ్యాగ్.
అన్నీ తీసుకొచ్చుకుంటుంది. ఇప్పుడైతే ఇవి వచ్చేసి అరటి పండ్లు అనమాట.
ఇవి వచ్చేసి ద్రాక్ష పండ్లు.
ద్రాక్ష అని ఏమంటారు చెప్పు?
ద్రాక్ష గ్రేప్.
అరటి పండుని ఏమంటారు?
అరటి పండున బనానా.
అరటి పండు
ఓకే.
బనానా.
యాపిల్ని?
యాపిల్ ఏపీపీఎల్ఈ యాపిల్ కదా. A P P L E apple.
Okay ఓకేలే. ఆ, కమలా పండుని? ఆరెంజ్.
అంటారు కాదా?
Orange. Orange.
ఆరెంజ్ని ఏమంటారు?
Orange.
ఆరెంజే.
Orange.
నన్ను వీడియోలో చూపిస్తాను. ఇంకా పండ్లు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా అమ్మ ప్రశస్త కూడా లేపుతుంది.
ఇదిగోండి యాపిల్, అలాగే దానిమ్మ, అలాగే ఆరెంజ్, గ్రేప్స్, అరటిపళ్ళు అనమాట.
ఇంకా ఈ పండ్లు అయితే తీసుకొచ్చాకునేం కదా. ఇంకా డబ్ అవులే డాడీ,
ఏడి ద్రాక్ష పండ్లు.
కింద పడేకమ్మా.
అవి ఇంగ్లీష్లో గ్రేప్స్ అంట.
సర్లే అండి డాడీ, ఊకున్నాడు, సైలెంట్ ఉండండి. ఇక కొంతసేపుగా సైలెంట్ కూర్చోవాలంట. మనం వీడియో పెడతాం,
అమ్మా మనం ఇద్దరు తిందాం గ్రేప్స్ కదా.
తిందాం అన్న. ఇంకా ఇప్పుడైతే ఎమ్మిగనూరుకి అయితే వెళ్ళి ఇంకా పండ్లు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే ప్రతిసారిలాగా లేననమాట నేను, కొంచెం అన్నం కూడా సరిగ్గా తినబుద్ధి కావటం లేదు, నీరసం ఉంది. అందుకనేసే ప్రతాప్ అయితే డబ్బులు లేకుండా కూడా ఇంకా మా గ్లోరీ అయితే వదిన పండ్లు వాళ్ళు బాగా తినని చెప్పింది. ఇంకా ఇప్పుడే పోయి పండ్లు అయితే తీసుకొచ్చుకుంటాం అనమాట. పొద్దున్న అట్లా తినుకుంటూ తిరుగులాడితే బాగుంటుందని, రక్తం లేనందుకు ఇంకా ప్రతాప్ బాగా తినని చెప్తున్నాడు. ఇంకా నేనైతే ఇంకా రోజు ఒక పండుతో సహా తింటాను.
అమ్మా
ప్రశస్త వాళ్ళు కూడా ఉన్నారులేండి, వాళ్ళకి కూడా ఉంటాయి ఇన్ని పళ్ళు. నేను ఒక్కదాన్నే తినలేను, పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు కూడా కొన్ని, నాకు కూడా కొన్ని అనమాట. ఇంక ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లోనైతే ఎత్తి పెడతాను.
అమ్మా
ఈ అరటి పండ్లు అయితే నాకు కాదు, ఇంక పిల్లలకి ఇంకా వాళ్ళే తింటారు. ఇవి మాత్రమే తింటాను నేను, యాపిల్, దానిమ్మ, ఆరెంజ్.
ఇంకా గ్రేప్స్
గ్రేప్స్ మీరే తినండి. ఇంకా ఇంకా అరటి పళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా, ఇంకా పిల్లలు అయితే తినేస్తారు. ఇంకా ఈ ద్రాక్ష పండ్లు కూడా తినేస్తారు. ఇవైతే ఇంకా యాపిల్, దానిమ్మ, ఆరెంజ్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లోనైతే పెడతాను. పట్టుకొస్తా పండు తిను, పండు తిన్నాక తర్వాత నీళ్ళల్లో వేసి కడిగినాక ఇస్తాను.
నాకు అది కావాలి.
అరటి పండు తిను ఫస్ట్ డాడీ. అరటి పండు హోంవర్క్ రాసి ఇచ్చేదా?
అది పండ ఫ్రూట్ కదా.
ఫ్రూట్స్ అనాలా, ఫ్రూట్స్ అనాలా, అరటి పండు అనాలా, అన్నీ అనాలే. పట్టు డాడీ. లే అరటి పండు తిను. అరటి పండు తిన్నాక ద్రాక్ష పండ్లుగా ఇన్ని అరటి పండ్లు ఉన్నాయి, ఇవి అట్లే ఎత్తి పెడతాను. ద్రాక్ష పండ్లు కడిగి గిన్నెలోకి వేసిస్తాను.
అవి కడిగిస్తుందిలేమ్మా, ఏంటికి ఇట్లా చేస్తారు మీరు అంతా అరవటము?
వాళ్ళకి అక్కడ అన్నం తినేటప్పుడు తొందర ఉరికి పోయి కడుక్కోవాలి, పరిగెత్తుకొని పోయి పరిగెత్తుకొని తినాలా, ఇంకా ఇంటర్వ్యూలు కరెక్ట్ టైంకి లోపలికి పోవాలా.
అవును, ఆ స్కూల్ మైండ్.
వాళ్ళకి అది అలవాటు పడింది కాబట్టి ఏదైనా కానీ తొందర తొందర తినేయాలా అని అంతే, ఇంకేం లేదు.
మమ్మీ
హోంవర్క్ రాసి ఇచ్చాను లేదు మీ మేడం నీకు? రాసావు అప్పుడే
ఆటోలో రాసిందా?
ఆటోలోనే రాసేదినంట మరి.
వా ఏం ఇంట్రెస్ట్ అబ్బా బా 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 బా.
ఇంటికాడ వచ్చినా తిరగద్దా, ఇంట్రెస్ట్ కాదు.
మమ్మీ మమ్మీ అట్లా పెరగద్దు దాంతో అట్లే ఉంది దాంతో ఇంత కరెక్ట్ బుక్.
లే లే మేకలు పోతాయి గొర్రెలు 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 మేకలు అంటే నాను. అమ్మగా మేకలు పోతాయి, గొర్రెలు పోతాయి. దీంట్లో మేకలు కూడా ఉన్నాయి కదా తమ్ముడు, మేకలు కూడా ఉన్నాయి. ఇంకా మా మామ మా అత్త అయితే పని పోయి వచ్చినారనమాట. మా మామ ఒక ఐదు నిమిషాలు ముందే వచ్చాడు ఇంటికైతే. మా అత్త వారు కూలీలు కానీ పంచుకుంటున్నారేమో. ఇవి వచ్చేసి కందిబుడ్డలు అనమాట. ఇంకా జోబులు ప్యాంట్ వేసుకుంటాడు పని మీద ప్యాంట్లోన. ఇంకా కందిబుడ్డలు అయితే తీసుకొచ్చాడు పిల్లలకైతే ఇయ్యాల. ఇవి వచ్చేసి అలసందులు బుడ్లు అనమాట. ఇంకా అలసంద బుడ్లు కూడా కొన్ని తీసుకొచ్చాడు. వచ్చిందేమో నాకే ఇచ్చాడు అనమాట తినమ్మా అని. ఇంకా అన్నీ అయితే ఇట్లే పెట్టానా. ఇంక మా అత్త కూడా వచ్చాడు. ఇంకా వాళ్ళకైతే టీ కూడా చేసి రెడీగా అయితే పెట్టానా. ప్రతాప్ అయితే కటింగ్ చేసుకొచ్చుకుంటానని ఈ టైం అప్పుడైతే పోయాడు, కటింగ్ చేసుకొని వచ్చుకుంటాడని నీళ్ళు కూడా కాగబెట్టానాడు అక్కడ.
అవ్వా తాత బుద్ధి తల్లట్టు దండిగా
మా మామ అప్పుడు మీకంటే ముందర వచ్చి ఇచ్చే మాకి కంది బుడ్లు
ఆడున్నే చేనులో నా తెంచుకో పిల్లలకి ఎత్తావంటే
కంటి బుడ్లు కంటి బుడ్లు కలుసుందమ్మా కలుసుంటున్నాను.
అలసంద బుడ్లు తినండి. హోంవర్క్ రాసుకున్నాక తినండి. అయిపోయిందా హోంవర్క్?
గుడ్డుంది.
మరి అదొకటి రాయిచు.
మమ్మీ మమ్మీ తింటా మమ్మీ
తిందామండి. ఐరా వాళ్ళకి ఇన్ని ఇస్తాను, పట్టుకో. ఇంకా మధ్యాహ్నం అయితే బట్టలు అయితే ఉతికాను కదా, ఇంకా అన్నీ అయితే ఆరేవే. ఇంకా కొంతసేపు ఉంటే సలు సెలవు తీసుకుంటాయన్నమాట, మంచి కురుస్తుంది కదా, అందుకనేసి ఇప్పుడే కొంచెం ఎండ ఉన్నప్పుడే తీస్తున్నా.
ఈ పిల్లలు పైకి వచ్చినారు కదా, ఇదిగోండి మొత్తం అన్నీ అట్లా చేసినారు చూడు.
అక్కడ ఎక్కడే పెట్టేస్తారు, ఇంకా వద్దు మా పిల్లలు. ఇప్పుడు కొంతసేపు సైలెంట్గా ఉంటారు హోంవర్క్ రాసుకునేంత వరకు. హోంవర్క్ రాసుకున్న తర్వాత వాళ్ళు అల్లరి భరించలేము. ఇంకా నేను ఒక్కరోజు ఒకటే పిండలేను చూడండి, సండే మాత్రమే పిండలేను. సండే పిండుకోకుంటే ఇన్ని బట్టలు ఉన్నాయి చూడండి. అబ్బాయి బట్టలతోనే యుద్ధం చేసినట్లున్నది. ప్రశస్త వాళ్ళని హోంవర్క్ రాసుకోమని ఎక్కడ పోతున్నారు చూడు.
ఏడున్నారా?
ఇంకా నేనైతే చపాతి అయితే చేయాలా, బండ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మా అత్త అయితే బెండకాయలు అయితే తీసుకొచ్చింది, కాయగూరలు అయితే. ఇంకా బెండకాయలు కట్ చేస్తున్నది.
నువ్వు బిందాల మనిషి అంట. నేను
ఇంకా మా అత్త అయితే బెండకాయలు అయితే కట్ చేస్తుంది. ఇవన్నీ నలభై రూపాయలు అంటే చూడండి, కాయగూరలు కూడా రేటు పెరుగుతున్నాయి.
ఇరవై బెండకాయలు లేకుంటే ఇరవై రూపాయలకి కుప్పలు పెడతారులే ఇక్కడ.
టమాటాలు వచ్చేసి అరవై రూపాయల కేజీ ఉన్నాయన్నమాట. మొన్నటి దాకా యాభై రూపాయలకి మూడు కేజీలు అమ్ముతుండ్రి, ఇప్పుడు అరవై రూపాయలు కేజీ టమోటాలు అంట. నిజంగా రేటు రాత్రికి రాత్రే పెరిగింది అని టమోటాలు ఈరోజు చాలా రేట్ అని చెప్తున్నారనమాట. అంటే ఏది ఎప్పుడు పెరుగుతుందో కూడా తెలియదు నిజంగా. అంటే ఇంకా
మామూలే, ఇటంత పిరిమే లేదు, ఇటంత అగ్గవే లేదు ఒక్కోసారి.
ఒక్కోసారి అట్లా అగ్గవైతే ఒక్కోసారి రేటు పెరుగుతుంది.
ఇటప్పుడు పిరుమ అవుతావు. ఇంక సెలవుకాలం కదా, ఇంకంతా ఇగురుకాయలే. కానీ ఇంకా ఉల్లిగడ్డలు మాత్రం ఒకటే. ఏం చేస్తావు
చపాతీ అయితే చేస్తాను. మా అత్త బెండకాయలు కట్ చేస్తే నేను తొందర చపాతీ చేసి అదే పెనం మీద అయితే ఏ తిరువాతకి వేస్తాను.
ఇంక అదే దాని మీద ఏపి తర్వాతకి వేసుకునొచ్చు.
ఇంకా ఇంకా పొద్దున్న అయితే కొంచెం టమాటా చట్నీ అయితే ఉంది, ఇంకా బెండకాయ సరిపోతుంది. ఇంకా
అదే చపాతి చేసుకున్నారు కదా, ఇంకా బెండకాయ అయితే బాగుంటుంది పిల్లలకి కానీ పెడతాను.
బెండకాయలు బాగుంటుంది. ఇంకా మా అత్త అయితే మా అత్త అయితే టమాటా పండ్లు, కరివేపాకు, కొత్తిమీర అయితే తీసుకొచ్చేదే. ఇంకా టమోటాలు అయితే ఇప్పుడు కడిగి మా అత్తకైతే ఇస్తాను. అప్పుడే పొద్దున్నేస్తే ఈ టైం కాల్ చేస్తుంటే ఇంకా వచ్చినాక తీసుకొచ్చింది కదా, ఇంక లేట్ అవుతుంది, తొందర తొందర అయితే చేస్తాను. ఎందుకంటే ఇంక చలికాలం కదా, ఇప్పుడు చా పది గంటల లోపలే తిని పండుకుంటారనమాట. మా ఇంట్లో లేట్ అవుతుండే, అట్లాంటిది ఇప్పుడు మా ఇంట్లో కూడా ఎనిమిది తొమ్మిది గంటల లోపల అన్నం తిని ఇంకా బెడ్షీట్లు వేసుకొని కుప్పుకొని పండుకుంటారనమాట. చలి ఎక్కువ ఉంది ఇంకా ఇంకా అందుకనేసి ఇంకా ఏడు గానే మా వాకిలి డోర్ క్లోజ్ చేస్తాము. క్లోజ్ చేసి ఇంక ఇంట్లోనే ఉంటారు పిల్లలు కూడా, ఎక్కడ వారు.
ఏం చలి ఎక్కువ కదా, లేదంటే ఈ పిల్లలు బయటకు పోతారు.
చలి లేకుంటే మా మామకాడ ఆడ రూమ్ దగ్గర పోయి చాలా సేపు మేము పిలిచినా కూడా రారనమాట. ఇంకా చలి ఎక్కువ ఉన్నందుకైతే వాళ్ళు కూడా బయటకు పోవట్లేదు.
అప్పటికప్పుడే ఇంక వేడి వేడి చేసి తినబెడితే ఇంక అట్లా రగ్గులు వేస్తే పండుకుంటారు.
అన్నం వేసి అంటారు, అన్నం వద్దులే ఇంక చపాతి చేసి తర్వాత వేడి వేడి చపాతి తిందురులే అంటే ఇంక ఊకైనారనమాట.
ఏంటివి అవి ఐరా?
బుడ్లు
ఏం బుడ్డలో
కంది బుడ్లు,
బుడ్లు
కంది బుడ్లు,
కలిపి చెప్పడానికి మాత్రం రాదు. రే ప్రైజీ, ఏ రయ్య ఎక్కడేం పాలు పోసుకోవడానికి పోయినావా?
కంది బుడ్లు.
ఆయమ్మ కూడా దాంట్లో కందిబుడ్లు తీసుకొని పోయింది అవతలకి.
ఏంటి ఏంటివి అవి?
పెద్ద మనుషుల్లో ఒక్కొక్కరిది ఒక్కో తెలివి, వీళ్ళు వాళ్ళది ఒక తెలివి చూడండి.
ఏంటివి అవి?
బండి గుళ్ళు గుడ్లు
గుడ్లా? గుడ్లు కాదమ్మా, బుడ్లు.
గుడ్లు తినద్దు ధర్మధరుడే.
జ్వరం వస్తుంది చూడే, ఇంకైతే జ్వరమే రాదు.
మర్చిపోయినా. కంది గుడ్లు తింటే జ్వరం రాదమ్మా. మనం ఏమన్నా ఏరేటి తింటే జ్వరం వస్తుంది అంటాము.
ఇంకా చపాతీ తొందర తొందర అయితే తిక్కేసి ఇంకా తొందర తొందర అయితే కాల్చేస్తాను.
ఐరా కమాన్ కమాన్ కమాన్
అట్టే పెట్టుకో ప్రించి ప్రైజీ, అట్టే పెట్టుకో.
దాయి రా రా రా. మా ఐరాని ఏంది ఇట్లా తయారు రెడీ చేసినారే? ఏదో మన అడవిలో ఉండే వాళ్ళు ఉంటారు చూడు, ఏ తెగ ఉంటారు.
చపాతీలు అయితే తిక్ కాల్చుకుంటున్నాను. ఇంకా ఒక మూడు చపాతీలు అయితే అవుతాయి. తొందర తొందర అయితే చేసేసి ఇంకా బెండకాయలు అయితే పెనం మీద వేపి తాలింపు ఇచ్చేస్తాను. తొందర అయితే లేండి బెండకాయ, ఎందుకంటే వేడి వేడి పెనం మీద వేస్తే తొందర వేగుతాయి.
తమ్ముడు నాకు వేసుకొస్తా పో వెళ్ళు. వేసుకొస్తా పో.
ఇంకా అన్నం అయితే మధ్యాహ్నం మూడు అయిందేమో అప్పుడు వండింటి. ఇంకా అదే అన్నమే ఉంది, ఇంక చపాతీలే దండి చేస్తుండ. అయినా ఈ టైం అప్పుడు ఇంక పిల్లలు మాత్రమే పోమా, వాళ్ళు మాత్రమే అన్నం తింటారు.
నేను రాచేస్తున్నాను,
రొట్టె చేస్తుందంట, పిండి తీసుకొని గుండు చేస్తుందంట.
గుద్దేస్తున్నాను, నేను గుద్దేస్తున్నాను.
గుడ్డు నానికి
సో ఫ్రెండ్స్ రండి భోజనం చేద్దాము. సో ఇంకా చూడండి మా బెండకాయ కూర తింటుంది అనమాట మా ప్రశస్త. సో ఇంకా అందరం తింటాము.
తిందాం రాండి ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్ తిందాం రండి. ఏం ఏం నచ్చ ఏం చెప్పు, బెండకాయ కూర అంత మంచిగా ఉంది, ఇంకేం కావాలా?
ఏమమ్మా బాగుండదు, తినమ్మా.
తినండి మంచిగా. మా వాళ్ళు చూడండి ఇంకా టీవీ చూస్తూ మంచిగా తింటున్నారు అనమాట. అందరం కూడా తింటాము. బాగుందా ప్రశస్త బెండి? ఓకే.
నాకు బుక్క కావాలి.
నువ్వు ఇందాక ఏడిసి మాటలు చెప్తున్నావు చూడండి మా ప్రైజ్. ప్రమీల ఉప్పు అంటే చూడు, ఉప్పు అడుగుతామని మేమని
అవ్వో
నిలబడి నవ్వుతే అట్ట తిరుగు, ఇట్టా ఇట్టా వాకింగ్.
తిరుగుతున్నాడు,
మళ్ళీ ఏం చూసి నన్ను చూస్తున్నావు? నాన్న తిరుగుతుందని చెప్తామంటుంటే చూసి నిలబడుతుంది.
తిరుగుతే తిరుగుతున్నాను. ఇంక పగలంతా ఎట్లో నేను పని చేసుకుంటా అక్కడ ఇక్కడ తిరుగులాడుకుంటూనే ఉంటాను.
తిరిగిందే కదంట.
తిరిగింది. అయినా నాకు ఇంకోటి, ఆ ప్రెగ్నెంట్ టైంలోనే ఎక్కువ తిరగడం ఎక్కువ శాత కాదనమాట. ఇప్పుడే కాదు ప్రశస్త కూడా అలాగే అట్లే చేస్తుంటే మా అమ్మ అందరూ అంటుంటారు అనమాట, కొంతసేపు అట్లా తిరుగులాడు పాప అంటే కూడా తిరిగి శాత కాదంటుంటే. ఇంకా ఇప్పుడు కూడా అట్లే ఉంది. కానీ అన్నము ఇంకా చపాతి బెండకాయ అయితే తిన్నాను కదా, కొంతసేపు తిరుగుదామని టానిక్లు వేసుకొని ఇట్లే తిరుగుతున్నాను అనమాట.
అవురా మళ్ళీ చెప్పినావు ఫ్రూట్స్, నువ్వు ఫ్రూట్స్ తెచ్చినా తిన్నావు ఇప్పుడు?
యా తినలేదు, ఫ్రిడ్జ్లో పెట్టినా అవి ఇంకా అసలే చల్లగా ఉంటాయి మధ్యాహ్నం కానీ పొద్దున్న కానీ.
మరి బయట పెట్టు ఎందుకు?
సర్లే బయటే పెడతాలే.
ఒక రెండు బయట పెట్టుకో, తినాలనుకున్నప్పుడు ఒక టూ అవర్స్ ముందు బయట పెట్టుకో, వన్ అవర్ ముందు కానీ తిను.
ఇప్పటి నుంచి అట్లే చేస్తాలే. ఇంకా ఇంకా
మరి ఫ్రూట్ తేనప్పుడేమో పండ్లు లేవు తినడానికి అని చెప్పేది, ఇప్పుడు అన్నీ తెచ్చినాను చూడండి.
లేదు, చాలా ఇబ్బంది పరిస్థితుల్లో కూడా ప్రతాప్ ఈరోజు పండ్లు తీసుకొచ్చి అన్నీ పెట్టాడనమాట. నేను ఒక్కడే పోయి తెస్తానంటే నాకు ఇంటి దగ్గర ఉండి బోర్ వస్తలే ప్రతాప్ పోదాంపా అంటే ఏం చేస్తాం వచ్చాడు, ఏడిది ఉండదు ఊరికే అట్లా వస్తాం అట్లా వస్తాం అంటే కూడా ఇంకా ప్రతాప్ వెనక మరి నేను ప్రైజీ పోతాం అనమాట. పోయి పండ్లు తీసుకొని అట్లా వస్తోటే వచ్చామో ప్రశస్త వాళ్ళు వచ్చినారనమాట. ఇంకా వాళ్ళని బండి మీద తీసుకొచ్చి కొంతసేపు కూర్చొని వాళ్ళైతే ఇంకా అరటి పండు ఒకటే తిన్నారు, వాళ్ళు కూడా ఏం తినలేదు. ఎంతో తింటామనేది అట్లా ఆర్భాటం చేస్తారు కానీ అంతేగాని తినలేరు ఎవరైనా అంతే పిల్లలు. ఇంకా ఫస్ట్ అమ్మో ఇంత తింటాం అంత తింటాం అనుకుంటాం కానీ తినలేము.
The next morning.
ఇట్లా నిలబడ్డాడు. ఇప్పుడు ఇంత బాగా రెడీ చేసి పంపిస్తే వచ్చేసరికి యూనిఫామ్లు ఎట్లా ఉంటాయంటే,
ఎంత వైట్గా ఉండదు చూడండి, కానీ వచ్చే లోపల ఎట్లా చేసుకొస్తారో తెలీదు.
ఈ యూనిఫామ్ ఉతుకులాకే ఎంత ఇది అనిపిస్తుంది తెలుసు. అన్ని బట్టలు ఉతికేది ఒక ఎత్తు, వీళ్ళు బట్టలు ఉతికేది చాలా కష్టం అనమాట. ఇంకా ఇద్దరికైతే సేమ్ ఖర్చీపులు తీసుకునేమే. ఇంకా మన మా ప్రిన్సీ బర్త్డేకి ఇంకా సేమ్ ఖర్చీపులు పెడతాను. ఎవరు దాంట్లో వాళ్ళు పెట్టుకొని రావాలి చూడండి.
ఆగు, నేను నాకు నాకు
ఆగో ఖర్చీపు
ప్రిన్సీ ఎవరు ముందుకు పోగొడతారో చూద్దాం. ఖర్చు ఎవరు పోగొడతారో.
ప్రిన్సేనే ఫస్ట్ బాగొట్టేది.
నువ్వే పోగొడతావు ఫస్ట్.
ఇంకా బెల్ట్ బాగొట్టుకునింది, టై
అంటుంది చూడు.
లేదా
బాగొట్టుకునింది. నీకు ఈసారి బాగొట్టుకుంటే ఇటు చూడే,
హోటల్లో పాటు చూస్తావా?
చెప్పులు కూడా అట్లే ఎన్ని జతలు కొనిచ్చినామో స్కూల్ చేరిచ్చి ఇంకా డబ్బులు లేనందుకు కూకుండాము. ఇంక ఈసారి అయితే ఇద్దరికి చెప్పులు కూడా కొనియాలా. పట్టు డాడీ మంచిగా కొనిస్తాలే ప్రశస్త. మన సంగ పెట్టుకో మా ప్రశస్త ఒక్కటి కూడా బాగొట్టలేదుగా. ఐడి కార్డు ఉంది, బెల్ట్ ఉంది, ఇంకా అన్నీ రెడీగా పెట్టుకునింది ఈమె చూడండి ఇక.
చూడండి బెల్ట్ మిస్ అయింది, గమనించారు, అబ్జర్వ్ చేశారా? మళ్ళీ స్కూల్ దగ్గరికి వెళ్ళి నేను అడగాలి వాళ్ళని, ప్రిన్సిపాల్ని, క్లాస్ టీచర్ని రిక్వెస్ట్ చేసి మళ్ళీ కొత్తది ఇప్పించాలి ప్రిన్సీకి.
ప్రశస్త ఈడు ఏడిస్తే ఎట్లా మరి? ఆడ మన సంగ పెట్టుకున్నల్లా
ఇప్పుడు ఇప్పుడు కొత్త తెప్పిస్తాను.
కొత్త తిప్పిస్తుంది లక్క.
మళ్ళీ తప్పదు ప్రశస్త, మరి ఏం చేస్తాం చెప్పు. వెళ్ళి మేడం డబ్బులు ఇస్తాము, మళ్ళీ ఇంకో కొత్తది కానీ ఇవి చెప్పండి. పోనీ ఎక్కడ దొరుకుతుంది, ఏ షాప్లో దొరుకుతుంది వెళ్ళి తీసుకొస్తానని చెప్తాను ఇంకా స్కూల్లో లేకపోతే.
అవి వేసుకుంటేనే బాగా అనిపించేది. సర్లే బ్యాగులు తీసుకొస్తా నాకు, బ్యాగులు వేసుకున్నాను.
పౌడర్ కొట్టినావా?
కొట్టినాడులే ప్రిన్స్ అమ్మ కొట్టలేదు, కొడతాను.
వ్యా వ్యాజ్లిన్ అంటే ఇచ్చేసే ఊరికే.
పట్టు ప్రస్ యాది ప్రిన్స్ ఇది ఇదే కదా. ఏమి ఇంత బరువు ఉండదు? ఏమన్నా వేసుకునేది నేమో చూస్తాను.
చూడు
పట్టు పాప, పట్టు పాప యువతలు కాయ చేయి పెట్టు
మామూలుగా అంత బరువు ఉంది. ఏం నవ్వుతున్నావు, ఏం దాచిపెట్టినావు చెప్పు.
చూద్దాము.
చూడు.
ఏం లేదు దీంట్లో
ఓకే,
బాటిల్ ఏమో.
బాటిల్ ఉన్నందుకు వెయిట్ ఉందా? సర్లే ఎట్టో చెట్లో చూడండి.
ఇక్కడ
అవమ్మ ఇంట్లో సామాన్లు వేసుకొని పొమ్మంటే వేసుకోతారు క్యారెట్ గిన్నెలు. యాలేదులే బాటిల్ ఉన్నందుకు బరువు ఉంది. నానేమమ్మా ఇంత బరువు అనిపిస్తుంది అనుకున్నాను. లే డాడీ కరెక్ట్ చెప్తుంది కానీ మా ప్రిన్స్ అమ్మ.
నమ్మాలరా మన ప్రిన్స్ని.
ఏబిసిడీలు మాత్రం కరెక్ట్ చెప్పుదు.
చెప్తుంది నీలా పెద్ద అయినాక చెప్తుంది. ఇప్పుడు నీ వయసు ప్రిన్సి వయసు ఒకటేనా?
ఇక్కడ తిరుగు డాడీ, ఇక్కడ ఖర్చుదే ఖర్చుతో కొడతాంటే ఇక్కడ
పెద్దగా అయింది ఈ వరకు అయినాక
ఒరే పౌడర్ వద్దులేరా, ఫేస్ పగులుతుంది.
ఏ లేకపోతే కొంచెం కొడదాంలే. అసలే నా కూతురు కొంచెం బ్లాక్ ఉంది, ఇప్పుడు కొంచెం కలర్ వస్తుంది మా ప్రిన్సీని. దిష్టి పెట్టద్దండి అబ్బా, మా ప్రిన్సీ కలర్ వస్తుంది.
మా ప్రిన్సి ఎల్కేజీకి యూకేజీకి అయ్యే లోపల మా ప్రశస్త పనికి రాకుండా చేస్తుంది, అంత అందంగా అవుతుంది మా ప్రిన్సి.
మా ప్రిన్సీ మాకు ఇష్టము కా ప్రిన్సీ.
నీటికి చూడు నువ్వు, ఏదో ప్యాచ్ల గోడకు సున్నం వేసినట్లు వేయద్దు నువ్వు, చెప్తున్నా చూడు.
సర్లే ముందు నీరు పడ్డాడు. పండు పెడతాను, క్యారెట్ గిన్నె వస్తాను.
ఏం పండు?
మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత అరటి పండు తినండి, దీంట్లో పెడతాను చూడండి.
అరటి పండు వద్దులో,
యాపిల్ పెట్టరా ఊరికే.
వద్దులే
యాపిల్ పండు మా ఆపిల్ పండు
మరి ప్రశస్త బ్లా అవి యాపిల్ పండు కట్ చేసి పెడతాం కదా, మీరు తినే టైం కల్లా బ్లాక్ అవుతాం అనమాట, ఆరిపోతే టేస్ట్ అనిపించవు. ఈ అరటి పండుగ ఒకటి పెడతాను కదా,
కాదు, అ- అలా అట్లే దుబ్బుకునే పెట్టు.
కట్ చేసుకుని ఇంక రాదు. ఆడ కట్ చేసుకుని కత్తులు అవన్నీ ఇస్తారు, ఇల్లు అనుకోండిలే.
నిమ్మ ఇక్కడ కత్తులు అవన్నీ ఆడిస్తారమ్మా.
వచ్చినాక సాయంత్రం ఇస్తాలే. ఈ అరటి పండుగ పాప సగం నువ్వు సగం తినండి, ఎక్కువ తినకూడదు మరి అరటి పండు కూడా. గా ఇట్లే పెడతాను కొన్నిసార్లు, ఇట్లే పెడతాను. చిన్న బాక్సులు కొనుక్కున్నప్పుడు మీరు కొంచెం పెద్దగా అయితే మీకు మంచి మంచి స్టైల్ క్యారెట్ గిన్నెలు కొనుక్కుందాంలే. ఇట్లా పెడతాను చూడండి. వేడి నీళ్ళు పెట్టాను చూడండి అమ్మా ప్రిన్సి.
ఓకేనా?
వేడి నీళ్ళే తాగండి. ఆడ అసలు ఆ నీళ్ళు తాగొద్దమ్మా నువ్వు, నువ్వు కూడా.
ఆడాలి ఇల్లు ఆడుకుంటే వస్తాను.
చలి నీళ్ళు ఆ టైంకులే, ఇప్పుడు ఉండులే. పట్టు పట్టుకో.
మా నేను గమ్మాది కట్టితే
అవు కదా
చింపాంజీ యాక్షనా? కోతి ఎట్లా చేస్తుందిరా?
కాదు మరి క్యారెట్ బ్యాగులు రెండు తెచ్చినాం కదా, ఒక దాంట్లోనే కడుతున్నాము. ఈ బ్యాగ్ చినిగిపోయిందని పొద్దున్న చెప్పింది పాము ప్రిన్సి. మరి నేను దీంట్లోనే పెట్టేలే.
మార్చు, రెండు ఉన్నాయిలే.
నేను అప్పుడే తప్పాను కదా మా దాంట్లో కద్దనే.
అవును చూడమ్మా, మర్చిపోయాను రెడీ. మీరు పోయేంత వరకు నాకు కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అవుతాను తెలుసా. ఇంట్లో కూడా మీరు పోయినాక ప్రశాంతంగా చేసుకుంటాను.
మేము కరెంట్ తిన్న కన్ను మధ్య తింటాం.
ఓకే, కొత్త బ్యాగ్లో పెట్టింది చూడండి.
కడుపు నిండు తినండి, అసలు నువ్వు అన్నమే తినవంట.
కా- కాదు కాదు, కడుక్కొని నీట్గా బ్యాగ్లో పెట్టుకొని కరెంట్ బ్యాగ్లో ఇంకా బెల్ కొడుతున్నప్పుడు కాట్లో పోయి రాసుకొని అప్పుడే మేడమళ్ళు
నోట్లో నో లోపల కనుక నాలుక.
సరేలే,
మేడమళ్ళు వస్తారు.
సర్లే.
బెల్ కొట్టినప్పుడు ఇంక బాగా వేసుకొని.
జాగ్రత్త అన్నం తినేటప్పుడు ప్రశస్త. పాపకు ప్రిన్సికి తినిపించే.
పాపకి ప్రశస్త ఎట్టి పరిస్థితుల్లో ప్రశస్త ప్రిన్సిప్ మాట బాగా చూసుకోవాల.
మా పోడా పోడా మా పోడా
నువ్వు ఉండవనే ధైర్యంతో పంపిస్తున్నాం. పాప అంగన్వాడి చదివే ఏజ్ ఇది, స్కూల్కి వచ్చే వయసే కాదు మా ప్రిన్స్ అమ్మది. బాగా చూసుకోమ్మా. ఇంటికాడ నాలుగైదు సార్లు తింటుండే, అసలు అన్నమే సరిగ్గా లేదనమాట. అందుకనేసి ఆ పాపకి జ్వరం వస్తుంది. మేడం కూడా చెప్పింది మొన్న, మీ పాప అన్నం సరిగ్గా తినట్లేదు అని చెప్పింది. మా ప్రశస్త చూసుకోమని చెప్తున్నా. ఇక్కడ తిరుగ్గా పాపని బాగా చూసుకో.
అన్నం సరిగ్గా తింటాను.
మరసం పోదురండి. ఇక సాయంత్రం ఎట్లా వస్తారో తెలుసా మా పిల్లలు, ఇట్లా చేసుకొని ప్రశస్త వాళ్ళ చెల్లిని ఇట్లా.
ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు మా చిన్న చిన్న వార్త రోజు గడిచిపోయింది బ్లాగ్ అన్నట్టు. ఓకేనా? డైలీ బ్లాగ్స్తో కుకింగ్ వీడియోతో కూడా మ్యాక్సిమం వస్తుంటాము. ఖచ్చితంగా మీరు సపోర్ట్ అయితే చేయండి. సో బ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
చేయండి.
డైలీ అయితే వీడియోస్ అయితే తప్పకుండా చేయడానికే ప్రయత్నిస్తాము. నేనే అప్పుడప్పుడు కొంచెం హెల్త్ కొంచెం పా జ్వరం అట్లా రావడం వల్ల ప్రతాప్ ఇంకా వద్దులే ఎందుకు ఇబ్బంది పెట్టడం అని ఊకైతాడనమాట. అంతేగాని ఏం లేదు. డైలీ వీడియోస్ వస్తాయి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి మా వీడియోస్ని. మంచి వీడియోతో మా ఫ్యామిలీ వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు అందరికీ bye.
Bye friends, good night. Good night.